రెండవది, మెమోరాండం తీసుకొని అలవాటు ఏంటంటే చూస్తామంటున్నారు, చూస్తూనే ఉన్నారు మా జీవితం అంతా. మమ్మల్ని కొత్తగా చూసేదేముంది? చూస్తామని చెప్తున్నారు, చేస్తామని చెప్తున్నారు. చూస్తాము చేస్తాము అని చెప్పేటువంటి మాటలకి కాలం చెల్లింది, కుదరదు. ఈరోజు ధర్నా చేసినటువంటి యూనియన్ సిఐటి యూనియన్. ఈ సిఐటి యూనియన్కి నువ్వు 10 రోజులు తీసుకుంటావా, 15 రోజులు తీసుకుంటావా, టైం తీసుకొని సిఐటి నాయకత్వంతో జాయింట్ మీటింగ్ వేసి మా డిమాండ్లు చర్చించి మాకు మినిట్స్ ఇవ్వాలి, అమలు చేస్తామని మినిట్స్ ఇవ్వాలి. నువ్వేమో 60 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళని చేత కాకపోతే నువ్వు దిగిపోయి నీకు ఉన్నటువంటి వాళ్ళని ఎవరినో ఒకరిని పెట్టుకోమని చెప్పి నువ్వు లెటర్ ఇస్తావు, జీవో ఇస్తావు, ఆదేశం ఇస్తావు. నీ కిందోడేమో అక్కడున్న కమిషనరు, అక్కడ ఉన్నటువంటి పాలకవర్గం, నీ కింద ఉన్నటువంటి వాడు నీ మాట లెక్క చేస్తలేడు. లెక్క చేయనటువంటి వాళ్ళ మీద చర్య తీసుకుంటావా? 60 సంవత్సరాలు దిగిపోయినటువంటి వాళ్ళకి మా కుటుంబంలో నువ్వు ఉద్యోగం ఇస్తావా? ఇది తేలాలి, ఇది తేలాలి. మీకు పవర్ ఉందా లేదో తెలుసుకోండి. మీ జీవోకి, మీ చట్టానికి, మీ మెమోకి, మీ సర్క్యులర్కి దానికి పవర్ ఉందా లేదా అని నేను అడుగుతున్నా.